అందరికీ నమస్తే, welcome to our channel. ఇది ఒక డే vlog అనుకోండి. Morning సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అయినటువంటి vlog అనేది నైట్ లెవెన్ థర్టీ వరకు ఎలా సాగింది అనేది మొత్తం కంటెంట్ ఇందులో ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో లైవ్ ఆడియో కూడా పెట్టాను. సో మీకు నా వాయిస్ ఓవర్లో వినిపించేది, రెగ్యులర్గా మన వీడియోస్లో వినిపించే వాయిస్ అయితే లైవ్లో ఉండదు. అందులో ఊరికి వచ్చానంటే నా మాటలు కొంచెం ఏదో న్యూస్ ప్రెజెంటింగ్ లాగా అనిపిస్తాయి అందరికీను. సో అలా మాట్లాడితే కనుక వీళ్ళకి నా భాష పెద్దగా అర్థం కాదు. సో ఈ లెవెన్ ఇయర్స్లో రాయలసీమ యాసలో కొంచెం కొంచెం మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటానన్నమాట. అందుకే మీకు ఇందులో నేను యాడ్ చేసిన రా ఆడియో అనేది వింతగా అనిపిస్తుంది, ఇది సంతోషి గొంతేనా అని చెప్పేసి. సో అక్కడ పూర్తిగా పల్లెటూరు కాబట్టి వాళ్లతో మమేకం అవుతూ మాట్లాడుతూ పని చేసుకోవాలి కాబట్టి మీకు వింతగా అనిపిస్తుంది. మధ్యలో లైవ్ ఆడియో కూడా యాడ్ చేయడం జరిగింది. మా temple ముప్పైవ వార్షికోత్సవం ముందు రోజు ఏర్పాట్లు, ఎంతమంది కష్టం ఉంటుంది, అసలు ఏం చేస్తాము, ఎలా బడ్జెట్స్ ప్లానింగ్ అనేది ఉంటుంది, అసలు ఆ రోజు ఎలా సాగింది, ముందుగా చేసుకునే ఏర్పాట్లు, ఇవన్నీ వీడియోలో ఉంటాయి.
మీరు పిండితో చేస్తున్నారే.
నూనెతో వద్దు, నిన్ను నూనెతో చేస్తే అంత ఖర్చుకుంటుందని.
హ్మ్. ఇళ్లల్లో చేసుకుంటే పర్లేదు గానీ, మీ అందరి ముందర ఏదన్నా చేయాలంటే పర్ఫెక్ట్‌గా రాపోతే.
ఏముంది మా, అది అట్లనే వస్తాయి, చేస్తా చేస్తా వచ్చేస్తాయి. మేమంతా ఏం ఫస్ట్ నేర్చుకునే వాళ్ళమేనా? మేము అట్లా చేసి చేసే నేర్చుకునేది. అనుకోకూడదు, ధైర్యంగా చేసేస్తాం. అత్తగారు ముందర కోడళ్ళకు కొంచెం భయం ఉంటుంది, లేదని కాదు. మా అత్త అయితే ఏమనేది కాదమ్మా, అది చెడిపోనీలే, ట్రై చేస్తా, చెడిపోనీలే, అది దొడ్లో పోయిపో, ఎనుములు తాగుతాయి అంటారు.
ఆ!
మాకు ఎనుములు దండిగా ఉంటాయి కదా, ఏ ఎద్దులు ఎనుములు ఆడ పోయిపో తాగుతాయి అంట.
హ్మ్.
పాపము ఇప్పుడు చనిపోయింది కానీ అనకూడదు, ఒక్క మాట అనేది కాదు.
హ్మ్.
ఏమన్నా చెయ్యి, ఏదన్నా చెడిపోని చెయ్యపోని ఏమన్నా కానీ అయితే
అందుకే మీరు పనిలో ఇంత పర్ఫెక్ట్ అయిపోయారు.
ఎప్పుడైనా మన పని మనం రోజంతా ఒకసారి తలుచుకున్న తర్వాతే అబ్బా ఇంత స్ట్రెస్గా ఉంది, ఇంత పని చేసేస్తున్నాం మనకు అనిపిస్తుంది. పల్లెటూర్లలో అడుగు పెడితే వాళ్ళు చేసే కష్టం ముందర మన కష్టం చూస్తే నాకైతే ఇసుకలో రేణువంత చేస్తున్నాను నేను అని అనిపిస్తుంది అనమాట. చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది వాళ్ళు చేసే పని చూస్తే మాత్రం. నాకైతే చూసారుగా మా అత్తగారులు వాళ్ళందరూ ఎంత చక్కగా పని చేసుకుంటూ ఉన్నారో. బట్ ఇక్కడికి వస్తే మాత్రం వాళ్ళ చేతి వంట ఆస్వాదించాలి అని నాకు మనసులో కోరుకుంటుందన్నమాట. అందరూ చాలా బాగా చేస్తారు కదా, రాయలసీమ వంటకాలంటే ఇంకా అద్భుతంగా ఉంటాయి అన్నమాట. సో అందుకని మ్యాక్సిమం నేను వంటల్లో దూరను, పెట్టింది మాత్రం బాగా ఆస్వాదించి తింటానన్నమాట. జనరల్గా నేను ఎంత పని చేస్తాను అనేది మీ అందరికీ తెలుసు కాబట్టి ఇక్కడ నేను ఎలా ఉంటాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో రేపు మా temple ముప్పైవ వార్షికోత్సవం అనగా ముందు రోజు ఇలా ఉందన్నమాట ఎగ్జాక్ట్గా. మీకు నేను లైటింగ్లో రాగానే మేము Morning ఫోర్ ఫార్టీ ఫైవ్కి అంతా రీచ్ అయ్యాము అని చెప్పి చెప్పాను కదా అందరికీ. సో ఆ తర్వాత కొంచెం లైటింగ్ వచ్చిన తర్వాత టిఫిన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత టెంపుల్లోకి వస్తే ఇదిగో అత్తయ్య ఇవన్నీ పెయింట్స్ అవి వేయించి పెట్టి మాకు బ్యాక్ వాల్ కూడా కొత్తది కట్టారనమాట. చాలా చక్కగా మెయింటైన్ చేస్తారు అత్తయ్య అయితే మాత్రము. అండ్ ఇలాంటివి మీకు చూస్తే ఈ వీడియోలో ప్రతిదీ కూడా కొంచెం వింతగా అనిపిస్తాయండి. ఇదంతా కూడా పూర్తి పల్లెటూరి వాతావరణంలో, పల్లెటూరులో ఒక temple ఉన్నప్పుడు దాని మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, అక్కడ జరిగేటువంటి ఒక వార్షికోత్సవంగా తీసుకోండి. మీరు సిటీతో పోల్చుకోవద్దు. అక్కడ పల్లె జనం మధ్య వాళ్ళ సంప్రదాయం, వాళ్ళ పద్ధతుల ప్రకారం జరిగేటువంటి ఒక వేడుకగా మాత్రమే తీసుకోండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ అయినా ఫాలోవర్స్ అయినా జస్ట్ సంతోషికి సంబంధించిన ఒక పర్సనల్ వీడియోగా మాత్రమే తీసుకోండి. ఇందులో మీరేవి కూడా పెద్దగా పట్టించుకోవద్దు. ఇది ఇప్పుడు స్టోర్ రూమ్గా మారిపోయిందనమాట. చూసారుగా ఎన్ని సరుకులు తెప్పించారో. ఆల్మోస్ట్ రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది వరకు కూడా వచ్చి భోజనం చేస్తారు ఆ రోజు అన్నప్రసాద వితరణలో. అన్నప్రసాదం స్వీకరించడానికి వచ్చేవాళ్ళు అనమాట. యాన్యు అంటే వార్షికోత్సవం రోజున అభిషేకాల్లో పాల్గొన్న తర్వాత భోజనం చేసి వెళ్ళేవారు. సో వాళ్ళకి సంబంధించి ఏర్పాట్లు అన్నీ కూడా ఉండాలి కదా. సరుకులకే మాకు ఆల్మోస్ట్ సిక్స్టీ నుంచి సెవెంటీ థౌజండ్ వరకు అవుతుందన్నమాట. సరుకులు, కూరగాయలు అన్నీ ఎవ్రీథింగ్ మనం తెచ్చుకుంటే జస్ట్ వంట మనిషి వచ్చి వంట చేసి వెళతారనమాట. వాళ్ళు కూడా కొన్ని ఏళ్ళుగా, మా temple ఎన్నేళ్లుగా ఉందో అన్నేళ్లుగా కొనసాగుతున్న వాళ్ళే అటాచ్మెంట్ ఉంటుందన్నమాట. సో ఇదంతా ఏంటంటే మా పాత ఇల్లు అనమాట. ఇప్పుడు ఉండేది కొత్త ఇల్లు. ఈ థర్టీన్ ఇయర్స్లో సో మేము నా పెళ్ళైన నా పెళ్ళికి ముందు నుంచి ఇందులో ఉండేవారు. ఇందులో నుంచి ఆ temple వెనకాల ఇల్లు కట్టుకోవడం జరిగిందనమాట అక్కడే. సో అందులోకి షిఫ్ట్ అయ్యాం. ఇప్పుడు ఇదంతా కూడా ఒక స్టోరేజ్ పర్పస్లోను ఎవరైనా వస్తే ఉండడానికి. సో ఇప్పుడు మీరు చూస్తారు సరుకులు అవి పెట్టాం కదా, ఆ రూమ్లోనే అది అది బెడ్రూమ్గా ఉండేదన్నమాట. ఇదంతా హాల్లా ఉండేది, ఇందాక చూసింది వంటగదిలాగా ఉండేదన్నమాట. సో ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాలంటే నాకు కూడా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. ఈ ఇయర్ నేను పూర్తిగా అబ్జర్వ్ చేయాలనుకున్నాను అనమాట. అసలు దీని వెనుక ఎంతమంది కష్టం ఉంటుంది, ఎంత బడ్జెట్ అవుతుంది, ఇలాంటివి ఎలా నిర్వహిస్తారు. ఎందుకంటే సొంత ఆలయం కదండి. మేము కనీసం మా ఆలయంలో హుండీ కూడా ఉండదన్నమాట. మేము హుండీ ద్వారా కూడా ఒక్క రూపాయి ఆశించం. పూర్తిగా కూడా మా కుటుంబ సభ్యులందరిది కష్టార్జితం అనమాట. ఈ కష్టార్జితంతోనే temple మెయింటైన్ అవుతుంది. ఎవ్వరు దాతలు కానీ, జనరల్గా నాలెడ్జ్ ఉండే వాళ్ళకి తెలుస్తుంది, పల్లెటూర్లలో పెద్దగా టెంపుల్స్కి వస్తారు కానీ అటు నుంచి రాబడి అనేది ఎవ్వరికీ ఉండదన్నమాట. మనమే మ్యాక్సిమం మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. బట్ మేము ఇక్కడ సిటీస్లో ఉండిపోవడం వల్ల అక్కడ పూజాధికాలు చేయడం కానీ, పెద్ద పెద్ద ఉత్సవాలు అంటే ఒక దసరా వచ్చినా, ఒక కార్తీక మాసం వచ్చినా మనం ఎంత బాగా ఉత్సవాలు నిర్వహిస్తే అంత బాగా భక్తుల సంఖ్య కూడా ఉంటుందన్నమాట. పల్లెటూర్లలో ఏంటంటే మీ అందరికీ తెలుసు కదా, వాళ్ళు లేచినప్పటి నుంచి రైతుల కుటుంబాలు కదా, వాళ్ళు కష్టాన్నే నమ్ముకుంటారు, రైతులుగా ఉంటారు, వెళతారు, పని చేసుకుంటారు, మళ్ళీ వస్తారు, అలాగే గడిచిపోతుంది తప్ప మనలాగా ఏదో స్పెసిఫిక్గా టెంపుల్కి వెళ్ళాలి, పూజలు చేసుకోవాలి ఇలా అనుకోరు. ఏమన్నా ఉత్సవాలు జరిగినప్పుడు వాటికి అటెండ్ అవుతూ ఉంటారనమాట. అలాంటి వాతావరణమే మీరు ఇక్కడ చూసేది. బట్ సంవత్సరానికి ఒకసారి చేసిన, సంవత్సరానికి రెండు మూడు సార్లు ఎప్పుడైనా హోమాదికాలు పెట్టుకోవడం అలాంటివి చేసి అన్నదానం వంటి క్రతువులు నిర్వహించిన, వార్షికోత్సవాలను చేసిన దాని వెనుక కష్టం మాత్రం ఒక పది రోజులు వన్ వీక్ ముందు నుంచే ఉంటుంది. ప్లానింగ్ మాత్రం ఒక సిక్స్ మంత్స్ ముందు నుంచే ఉంటుందన్నమాట. దీని వెనుక కుటుంబ సభ్యుల సపోర్ట్ చాలా ఉంటుంది. అలాగే అక్కడ పల్లెటూరి ఒకరికొకరు బాగా సహకరించుకునేటువంటి చక్కని సహృద్భావ వాతావరణం మనకు కనిపిస్తుంది. సో మనం ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా కూడా అండి, ఒక దగ్గర సేవ చేయడానికి రావడం అనేది ప్రజెంట్ అయితే అరుదనే చెప్పచ్చు. కానీ మనం పల్లెటూర్లలోకి వెళితే ఒకరి కోసం ఒకరు పనిచేయడం అనేది బాగా కనిపిస్తుంది. అలాంటివే అన్నమాట. వెనకాల చాలామంది వచ్చి పూలు అల్లడం లాంటివి సేవ చేయడము, అలాగే వచ్చి మనం బయటకు వెళ్ళి సరుకులు లాంటివి తెచ్చుకోవాలంటే జనరల్గా ఇంత పెద్ద ఈవెంట్స్ రెండు వేల ఐదు వందలు మూడు వేల మంది తింటారు అంటే జస్ట్ ఎక్స్పెక్ట్ చేయండి ఎంత మొత్తంలో వంటలు చేయాల్సి ఉంటుంది. ఇంతమంది మనకి టెంపుల్కి ఒక్క రోజులో దర్శనానికి వచ్చినప్పుడు అంటే జనరల్గా ఎక్కువ భక్తజన సందోహం లేనటువంటి ఒక టెంపుల్కి ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఇంతమంది జనాలు వచ్చినప్పుడు వాళ్ళకి తగ్గట్లుగా ప్రసాదాలు, అభిషేకం నిర్వహించుకోవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కావచ్చు. సో సొంతంగా చేసుకునేటువంటి ఈ ఏర్పాట్లలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు హాయిగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళేలాగా మనం కల్పించేటువంటి సౌకర్యాలు ఒక పెద్ద టార్గెట్ అనే చెప్పచ్చు. సో ఇవన్నీ కూడా నేను ఫస్ట్ టైం బాగా అబ్జర్వ్ చేశాను అనమాట. అండ్ మన ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి మా temple నేను స్పెషల్గా పరిచయం చేయక్కర్లేదు. చూసారుగా మొత్తం లైటింగ్తో ఫస్ట్ అయితే ముందు వీడియోలో చూపించానండి, ఇప్పుడు డే Vlog చూపిస్తున్నాను అనమాట. మొత్తం ఒకసారి అంతా టెంపుల్లో పొద్దున్న వచ్చాను కదా, ఎక్కడెక్కడ ఏమేమి ఏర్పాట్లు జరుగుతున్నాయి అనేది అబ్జర్వ్ చేసిన తర్వాత వెనక్కి కూడా వెళ్ళాను, మారేడు చెట్టు దర్శనం చేసుకున్నాను. ఇక్కడ బాగా కోతులు ఉంటాయండి మాకు. చాలామందికి ఇది ఎక్స్పీరియన్స్ డే, పల్లెటూర్లలో ఉండే వాళ్ళకి కోతులు బాగా ఉంటాయి అన్నమాట. భయపడడం కోసమని ఒక పులిబొమ్మ పెట్టారు, అది ఆ పులిబొమ్మ పక్కన కూర్చొని అక్కడ పెట్టిన నైవేద్యాలు తినేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ చూస్తే పువ్వులు అవన్నీ తెప్పించారు. సో నెక్స్ట్ కూడా మార్కెట్కి వెళ్ళాలన్నమాట కాసేపట్లో. దానికి ముందర అప్పుడే పొలం నుంచి పూల తోటల నుంచి పూలు కోసుకొని వచ్చారనమాట. ఇదే అడ్వాంటేజ్, ఫ్రెష్ పూలు మాత్రమే కాదు, అప్పటికప్పుడు వాళ్ళ చేతులతో తోటలోకి వెళ్ళేసి కోసుకొని వచ్చేస్తూ ఉంటారు. ఇవేం ఫ్రీగా కాదండి. బంతి పూలు తీసుకుంటే కిలో ఇరవై రూపాయలు అనమాట. అబ్బా ఇరవై రూపాయలకి నాకు మూర కూడా రావండి హైదరాబాద్లో. నేను మూర కొనడానికే ఇరవై ఐదు రూపాయలు పెడతానమాట. ద్వారబంధంకి నేను ఆరు మూరలు పడుతుంది, twenty five to thirty rupees పెడతాను. పండగలు వస్తే ఫార్టీ రూపీస్ పెడతా. ఇక్కడ కిలో ఇరవై రూపాయలు అనమాట. అబ్బా అనుకున్నాను నేనైతే. నాలా అలంకారాలు ఇష్టపడే వాళ్ళకి ఇలా దొరికితే మాత్రం ఒక పెద్ద పండగ అనుకోవచ్చు అనమాట. బట్ ఇది పెద్ద ఈవెంట్ కదా, ఆల్మోస్ట్ చామంతి పూలు అయితే డెబ్బై నుంచి ఎనభై కిలోలు తెప్పించాల్సి వచ్చింది. వైట్ చామంతి ఒక కాస్ట్ ఉంటుంది, కిలో వచ్చేసి అరవై రూపాయల వరకు, ఇంకొకటి కిలో ఎనభై వరకు ఉంటుందన్నమాట. బంతిపూలు మాత్రం కిలో ఆల్మోస్ట్ అవి ముప్పై నలభై కిలోలు తెప్పించారు, కిలో వచ్చేసి ఇరవై రూపాయల వరకు అనమాట. ఇంకా వాటన్నిటినీ అక్కడ మనం ఎవరైతే స్వచ్ఛందంగా వాళ్ళంతటి వాళ్ళు వస్తారో వాళ్ళందరూ హెల్ప్ చేసి కడుతూ ఉంటారు. ఇంకా ఒక్కసారి temple అంతా బాగా చూసేసుకున్న తర్వాత పెయింట్స్ అన్నీ వేశారు, సరుకులు అవి తెప్పించేశారు, పువ్వులు అవి తెప్పించేశారు. ఇప్పుడు అభిషేకంకి కావాల్సినటువంటి ద్రవ్యాలైన పంచామృతాల కోసం ఫ్రూట్స్ కావాలి, నైవేద్యం కోసం ఫ్రూట్స్ అవి కావాలి. సో పూజల రిలేటెడ్గా మనకు కావాల్సినటువంటి కొన్ని వస్తువులు ఉంటాయి కదా, వాటన్నిటినీ తెచ్చుకుందాం అని చెప్పి కడప వెళుతున్నాం అనమాట. మనకి ఊర్లోనే దొరుకుతాయి, బట్ అంత ఫ్రెష్నెస్ అనిపించదు. బట్ సిటీకి వెళ్ళాము అంటే ఒకటికి రెండు పనులు ఇంకేమన్నా పెండింగ్ ఉన్నా కూడా కంప్లీట్ చేసుకుని రావచ్చు కదా. అందుకని అత్తయ్యతో పాటు నేను కూడా వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళినా నా మనసు పువ్వుల దగ్గరే ఆగిపోతుంది. వీళ్ళేమో కిలో వచ్చేసి అరవై రూపాయలు అని అనేసరికి అబ్బా నేను అది ఎంత డబ్బులు పెడతానో అని అనుకుంటాను కదా. ఆ ఫ్రెష్నెస్ చూసి నా మనసు అసలు కళ్ళు అయితే అటు ఇటు తిప్పుకోలేనమాట. మెయిన్గా మాకు ఆ temple యానివర్సరీకి సంబంధించి ఉండేటువంటి దేవతామూర్తులు ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క దండ స్పెషల్గా కావాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఇదివరకు ప్రీ ఆర్డర్ తీసుకునేవారు. ఇప్పుడు ఈ పూల వాళ్ళందరూ కూడా అప్పటికప్పుడు మేము అల్లిన దండే మీరు తీసుకెళ్ళాలండి, ప్రీ ఆర్డర్స్ అనేవి లేవు అని చెప్పేశారు. ఒక్కొక్క దండ చూస్తే మూడు వందల యాభై, రెండు వందల యాభై, వంద రూపాయలకు కూడా ఉంటాయి. అక్కడ మీకు వైట్ అండ్ లిల్లీ ఇక్కడ ఎక్కువగా ఉంటుందండి. ఇక్కడ రాయలసీమలో అయితే సంపెంగ అని పిలుస్తారు. వైట్ లిల్లీ ఉంటుంది కదా, ఆ దండలు అయితే వంద రూపాయలకు కూడా దొరుకుతాయి. బట్ ఈ ఎర్ర గులాబీతో గోల్డ్ పేపర్ లాగా వచ్చాయి కదా, ఇవి మేము వార్షికోత్సవం కాబట్టి స్పెషల్గా తీసుకోవాలనుకుంటున్నాం. ఒక్కొక్క దండ త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్యలో పడింది అనుకుంటాను. మొత్తం అందరి దేవతామూర్తులకి గణపతి, అయ్యప్ప, ఆంజనేయ స్వామి, లక్ష్మీ అమ్మవారు ఉన్నారు, నందీశ్వరుడు, లోపల శివయ్య, ఇంకొక రెండు మా గురువు గారికి, ఇలా మొత్తం అందరికీ కలిపి దండలు తీసుకున్నాం. ఆ తర్వాత పంచామృతాల కోసం అని చెప్పి ఒక ఫైవ్ వెరైటీ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకోవాలనుకున్నా. ఇక్కడ కూడా మళ్ళీ ఆశ్చర్యం అనిపిస్తుందండి. మనం ఇలా వేరే అంటే పల్లెటూరి వాతావరణంకి వచ్చినప్పుడు జనరల్గా సిటీస్లో అయితే దానిమ్మకాయలు కిలోకి త్రీ హండ్రెడ్ వరకు పెట్టాలి, కిలోకి రెండు లేదా మూడు వస్తాయి. బట్ ఇక్కడ కిలో నూట యాభై రూపాయలు, ఇంకొంచెం బేరం ఆడితే నూట ఇరవైకి కూడా దిగుతున్నారు. యాపిల్ కూడా అంతే కాస్ట్ ఉందన్నమాట. అలా కడపలో షాపింగ్ అంతా కంప్లీట్ చేసేసుకొని, అంటే కావాల్సిన వస్తువులన్నీ తెచ్చేసుకొని, ఫస్ట్ మీ అందరికీ తెలుసు కదా నేను ఫాలో అయ్యే రిచువల్స్ అన్నీ ఎలా ఉంటాయో. సో ముందు వీడియోలో కూడా షేర్ చేసుకున్నాను. అక్కడ గ్రామదేవత అంకాళమ్మ కోసం అని చెప్పి శారీ తీసుకున్నాను. మా టెంపుల్లో లక్ష్మీ అమ్మవారికి అభిషేకం చేసిన తర్వాత కట్టడం కోసమని ఒక శారీ తీసుకున్నాను అని చెప్పేసి. ఆరు గంటలకే కారు చీకట్లాగా అయిపోయిందండి మొత్తం కూడా. ఇంకా శీతాకాలం ఒకటి కదా, సరే అని అంకాళమ్మ తల్లికి పసుపు కుంకుమ ఇవ్వడానికి వచ్చానన్నమాట. అనుకున్నటువంటి కార్యక్రమం అనుకున్నట్టుగా సాఫీగా ఎటువంటి విఘ్నాలు లేకుండా జాగ్రత్తగా జరిగిపోవాలమ్మా, నువ్వు కూడా మా వార్షికోత్సవానికి రావాలమ్మా అని చెప్పేసి అమ్మకి పసుపు కుంకుమ, ఇదిగో ఈ శారీ కూడా తీసుకున్నాం కదా, ఆ శారీ కూడా అమ్మకి సమర్పించి అమ్మ దర్శనం చేసుకొని వచ్చేసానమాట. నెక్స్ట్ డే మార్నింగే కట్టేస్తాను అని చెప్పారు పంతులు గారు. ఇంకా టెంపుల్కి వచ్చేసరికి మిగతా కార్యక్రమాలు అనమాట. సెవెన్ సెవెన్ థర్టీ అవుతోంది. రెండు వందల కిలోలకు పైగా పువ్వులు పాపం పొద్దున్నుంచి కడుతూనే ఉన్నారు ఇక్కడ చాలామంది కలిసి.
వాళ్ళతో కాసేపు నేను కూడా మాట మంతి కలుపుదామని వచ్చాను. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు మాట్లాడారండి. సో ఒకసారి వినండి. ఆ పల్లెటూరు వారి కష్టాలు, పనిచేసే వాళ్ళ కష్టాలు, ఒక రైతు కష్టము, అది పువ్వులు అవ్వనిండి, వరి అవ్వనిండి, పప్పు ధాన్యాలే అవ్వండి, ఏదైనా కూడా వాళ్ళ కష్టం ఎలా ఉంటుంది అనేది వాళ్ళతో మాట మంతి కలిపాను. వాళ్ళకి నా మాటలు అర్థం కావాలంటే వాళ్ళలాగే మాట్లాడాలి. సో దయచేసి నవ్వుకోకండి నా మాటలు చూసి మీరంతా.
ఆ? ఆ.
బయటంతా అవేనమ్మా చీరలు చీరలు విపరీతంగా.
అయితే మా
ఇంకో సొంతంగా నేర్పించుకోవడము, వాళ్లే బిజినెస్ చేసుకోవడము, వాళ్లే పెట్టుకోవడము. ఇప్పుడంతా ఏం సంపాదిస్తున్నారని చీరల మీద. నేను ఇంకా నువ్వు చాలా బాగుంటావు అనుకున్నానే.
తోటలు కదమ్మా, మిరప తోటలు, కూరగాయ తోటలు.
ఈ వేసిన వాళ్ళు పిలిచితే పనికి పోతే రెండు వందలు కూలి ఇచ్చారు, పోతాం.
ఎంత ఇస్తారు కూలీ?
నువ్వు నేర్చుకో ఏమి
రెండు వందలు ఇచ్చారు మధ్యాహ్నం దాకా, ఒంటి గంట దాకా,
ఓయమ్మా, ఎప్పటి నుంచి?
పద్దెనిమిది
ఎనిమిది గంటలకు పోతే
పొద్దున్నుంచి ఒంటి గంట వరకు ఉంటే రెండు వందల రూపాయలు ఇస్తారా? ఎన్ని పూలు కోస్తారు?
ఎన్నెన్న పోయి మనం హుషారు పోయి
డెబ్బై.
ఎన్నెన్నా పోయిమ్మా నువ్వు.
మేము డెబ్బై పోతాం,
డెబ్బై అంటే కిలోలా?
డెబ్బై కేజీలు,
పోతాం.
ఓయమ్మా,
డెబ్బై పోతాం.
పాడైపోతుందమ్మా అడవులు అసలు నిలబడవు.
ఇంత కష్టపడతారా
ఏం చేస్తాము?
వరి కోసం అయితే?
ఒర్రి ఏంది అది మిషన్లు వచ్చినాయి, సంబంధమే లేదు
మరి
అప్పుడు మనుషులు
ఒర్రి.
మీరు మీరు చేసేవి ఏముంటాయి పంట పొలాల్లో?
పోతానులే.
ఏ ఏ పనులు?
మాకు గడ్డి పారకాలు తీసుకుని గడ్డి తీసి కలుపు, ఇంక పూలు, గడ్డి పూలే.
అన్ని పని చేస్తా, ఆ పని చేసి రెండు వందలే.
ఒర్రి ఎట్ట మనకు.
ఇట్లా రోజు ఏదో ఒక పని ఉంటుందా ఖచ్చితంగా?
పల్లెలు పోతాం, మిరపకాయలు బాలారపల్లె.
కాదమ్మా, రోజుకు రెండు వందలు వచ్చినట్టు అంతేనా?
మళ్ళా పోతాము మూడు వందల యాభై
మళ్ళా సాయంత్రం పోతే ఒక వంద ఇచ్చారు, నూట
ఆహా.
సాయంత్రం దాకా.
యాభై ఇచ్చారు మీకు. మా తెచ్చేసి వంద
మాకు నాలుగు ఇప్పుడు నాలుగు వందలు.
ఫుడ్డు, భోజనం బాక్స్ తీసుకొని వెళ్తారా?
ఏడ పెడతారు మనకే తినాలి.
చూడు, పని చేయకుండా కూర్చొని ఎంత హాయిగా మాటలు చెప్తున్నానో. ఇట్లా మాటలు చెప్తా అంటే పని చేసుకుంటారు కదా మీరు.
అది మీ రాత, ఇది మా రాత, భగవంతుడు రాసిపోయాడు.
అట్లేం లేదమ్మా, చదువుకోవాలంతే. చదువును బట్టి ఉద్యోగాలు. మీకేంటంటే ఈ పల్లెటూర్లలో మీ పెద్దోళ్ళు ఇలాగే పెరిగారు, మేము ఇలాగే పెరగాల అని ఉండిపోయారు మీరందరూ. మంచిగా చదువుకొని ఉంటే మీరు మంచిగా కనీసం పదివేలన్నా ప పదహైదు వేలన్నా సంపాదించుకునేటోళ్ళు.
నిజం పొమ్మన్నారు, మేమే పోలే, మేమే పోలే పొమ్మన్నారు.
చదువు విలువ తెలియలేదు మీకు అంతే.
అందరూ చదువుకొని అందరూ ఆ విలువ తెలుసుకోకపోతే ఇవన్నీ మనకి ఎట్టొచ్చాయి? ఫుడ్ మనం తినేది ఎట్టొచ్చాయి? వాళ్ళు చేస్తేనే కదా మనం తినేది.
ఏమైనా అంటే ఇందులో కష్టం ఎక్కువ, వాళ్ళకు వచ్చే శ్రమ ఎక్కువ, లాభం తక్కువ.
అయితే కష్టం ఎక్కువ
పాపం
కష్టమే లేకుండా అంతే రెయ్యి మూడు చేయలేకుండా
నాకెంత బాధ అనిపిస్తుందో రెండు వందల రూపాయలకు ఆ పొలాల్లోకి వెళ్ళి పనిచేయడం అంటే.
అందుకని మొహమాటం.
కాదు, ఇప్పుడు చీరలు కూడా అంతే. ఎట్లంటే అందరూ లైన్గా అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు మీలాగే చేసేటోళ్ళు మీ మీ పల్లెల్లో ఉంటారు కదా, అందరూ కలిసి ఇన్ని చీరలు అని అనుకుంటారు. అది తీసుకెళ్ళి ఒకరిని పెట్టుకుంటారు మనిషిని, వాళ్ళకి ఇచ్చి సిటీల్లో అమ్ముకుంటారు, మీకు అందులో లాభం ఇస్తారు. అట్లా సంపాదిస్తా ఉన్నారు డబ్బు బోల్డ్ అంతా.
దండ
మాకు చేసిన కూలీలు వచ్చేది
ఉమ్. అసలు ఇప్పుడు ఈ ఈడ మీరు అన్నారా కిలో అరవై రూపాయలని, మాకెంత అనుకున్నారు? రెండు వందల నలభై రూపాయలు కిలో పూలు. అరవై రూపాయలకి నాకు పెట్టేది ఎంత తెలుసా? ఇదిగో ఈ గుప్పెడు. నేను అరవై రూపాయలకి రోజు కొనే పువ్వులు దేవుడికి ఇగో ఇవి. ఇవి నేను అరవై రూపాయలు పెట్టుకుంటా. అవును, ఈ అమ్మలక్కల మాటలన్నీ వేస్తున్నాను అనమాట నేను.
మందులు కొడతారు మా,
కానీ చాలా మంచి సమాచారం అందరికీ.
మందులు కొడతారు పూలకు.
ఆ, అవునా?
ఆ, అలర్జీ
మందులు కొట్టకుంటే ఈడ
ఆ.
అలర్జీ వస్తుంది తల్లి, ఇంత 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 పొడుగు పురుగులు ఉంటాయి.
పురుగు తినిపోతుంది దీని అనుకోండి, మెత్తంగా పరుపులో ఉన్నట్టు ఉంటుంది. ఇంత ఇంత
అలర్జీ వస్తుంది మందులకు
అమ్మో
పురుగు తినిపోతుంది మట్టంగా, ఏం లేకుండా ఇటు తింటా వస్తుంది.
మందులకు
ఇంకా మనకేం లాభం వచ్చా? ఏం రాదు.
అమ్మో,
అందుకని మందు రెండు వేలు మూడు వేలు వాటుకు వారానికి మూడు మాటలు కొట్టు.
వ్యాపారం చోటుకే మేలమ్మా.
అవన్నీ మీరు కోస్తే మీకు జలుబులు దగ్గులు అన్నీ వస్తాయా?
డబ్బులు
అది మనకు కాదు
ఆ,
అలర్జీ కూడా వస్తుంది. వర్షం అయితే ఒకటి కొడుతుంది, ఆ మందులకు తట్టుకోలేక.
బా
జ్వరాలు వర్షాలు.
ఆ, జ్వరాలు కూడా వస్తాయి.
అందుకోసమే చదువుకునేది మేలు,
పాపం.
పోతారు.
చదివే మేలు అనిపిస్తుంది. చదివి.
చూసారా అండి వాళ్ళ కష్టము? ఇంత కష్టపడి చేస్తే అంత హ్యాపీగా డెకరేషన్స్ చేసుకొని పూజలు చేసుకుంటూ ఉంటాము. అయినా వాళ్ళకి పాపం ఇచ్చేటువంటి కూలీ రెండు వందల రూపాయలంట. చాలా బాధగా అనిపిస్తుంది, వింతగా కూడా అని అనిపిస్తూ ఉంటుంది ఇలాంటివన్నీ వింటూ ఉన్నప్పుడు. ఈ పనంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఒక టిప్ చూసారా? కట్టినటువంటివన్నీ పొద్దున్న నుంచి కడుతూ ఉన్నారు వీళ్ళు మాలలు. వీటన్నిటినీ మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి అంటే కింద ఒక తడి క్లాత్ వేసి మధ్యలో పువ్వులు పెట్టి, ఎప్పుడైనా మాలలు అల్లుకున్నవి ఫ్రిడ్జ్ లాంటి ఫెసిలిటీస్ లేనప్పుడు పైన కూడా తడి క్లాత్ వేస్తే రెండు రోజులైనా కూడా ఫ్రెష్గా ఉంటాయంటండి. ఇది ఒక టిప్ తెలిసిందనమాట, కొత్త టిప్. ఇంకా ఆ తర్వాత ఈలోపు భోజనాలు రెడీ అయిపోయాయి. సరే అని అక్కడ పిల్లలందరితో కలిసి భోజనం చేసేసిన తర్వాత భజన కార్యక్రమం అనమాట. నెక్స్ట్ డేనే వార్షికోత్సవం. రాత్రి ఒంటి గంట ఒంటి గంటన్నర వరకు కూడా ఇవి పల్లెటూరి భజన కార్యక్రమాలు. నాకైతే ఫ్రాంక్గా చెప్పాలంటే పెద్దగా నాకు వీళ్ళ సాహిత్యం ఏంటి అనేది, వాళ్ళు ఏం పాడుతున్నారు అనేది అర్థం కాకపోయినా పల్లెటూరి వాళ్ళకి బాగా అర్థమవుతాయి. అక్కడ నేటివిటీకి, అక్కడ జానపద వర్డ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఉపయోగిస్తూ చాలా ఆధ్యాత్మికంగా చక్కగా భజన చేస్తూ కార్య సాగేటువంటి కార్యక్రమం. ఇంకొక వింత ఏంటంటే వీళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోరండి. చాలా విశేషంగా అని అనిపించింది. ఎక్కడైనా టెంపుల్లో ఏదైనా ఆధ్యాత్మిక క్రతువు జరుగుతుంది అంటే స్వచ్ఛందంగా ఇంకొక పల్లె నుంచి లేదా వీళ్ళకి కొన్ని టీమ్స్ లాగా ఉంటాయన్నమాట. ఆ టీమ్స్ వాళ్ళంతట వాళ్ళుగా మనం ఒక విషయాన్ని మనం సమాచారం ఇవ్వంగానే వచ్చి ఇలా ఆల్మోస్ట్ ఒక పది నుంచి పదిహేను వరకు సాంగ్స్ అనుకొని చక్కగా భజన అనేది చేసి ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతారట వాళ్ళు. అలా ఇంత ఏజ్డ్ ఉన్నారు, మిక్స్డ్ ఏజ్తో ఉన్నారు, ఇంత చక్కగా వీళ్ళు సేవ చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా అని అనిపించిందండి. జస్ట్ వాళ్ళకి టైర్డ్నెస్ అనేది తెలియకుండా, అలసట తెలియకుండా ఏదైనా చిన్న అల్పాహారం లాంటిది, కాఫీ టీ లాంటివి ప్రొవైడ్ చేస్తే చక్కగా వాళ్ళు కాసేపు భగవంతుడి భజన అనేది చేసుకుని వెళతారట. కొన్ని సంవత్సరాలుగా వీళ్ళంతా కూడా మా టెంపుల్లో భజన కార్యక్రమంలో సాయంత్రం ఎనిమిది తొమ్మిది గంటల నుంచి మొదలుపెట్టి రాత్రి ఒంటి గంట వరకు వచ్చి స్వామివారి సేవలో తరించి వెళుతూ ఉంటారనమాట. ఇంకా ఆ తర్వాత మార్నింగే స్టార్ట్ అయిపోతాయి కదా అభిషేకాలు, పూజలు. ఎలా జరుగుతుంది అనేది నెక్స్ట్ వ్లాగ్లో మీరు చూస్తారు. దానికి ముందర అక్కడ ఉండేవాళ్లే అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి, ఎంతమంది అయితే ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళందరూ వచ్చి చక్కగా రంగవల్లికలు దిద్దడం అనమాట. అసలు ఇవన్నీ షూట్ చేసినవి పెద్ద పెద్దవండి, బట్ ఒక ఇరవై నిమిషాలకు కుదించాలంటే చిన్న చిన్న క్లిప్స్ లాగే వేయాల్సి వస్తుంది. అసలు ఎంతమంది కృషి ఉంటుంది, ఎన్ని నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుంది, ఇటువంటివి నిర్వహించాలంటే ఎంత ప్రణాళిక ఉండాలి, ఎంతమంది సహకారం ఉండాలి, ఎలా చేస్తే గనక మనం భక్తులకు సరైన సౌకర్యాలు కల్పించగలుగుతాము అనేది temples చేసే కృషి ఇలా ఉంటుంది అని మీకు తెలియడం కోసమే ఎవ్రీథింగ్ కూడా మీకు నేను చూపిస్తున్నాను. మా ఓన్ టెంపుల్కి సంబంధించిన సమాచారం అనమాట. మా గురువుగారు ఇక్కడ మీకు కనిపిస్తున్నవారు శివభక్తేంద్ర స్వామివారు అనమాట. సో నెక్స్ట్ వీడియోలో వార్షికోత్సవాన్ని ప్రజెంట్ చేస్తాను. ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి. నమస్తే.